హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో నేను మినరల్ వాటర్ బాటిల్స్కి క్యాప్స్ వస్తాయి కదా, ఆ క్యాప్స్ని రీయూజ్ ఐడియా ఎలాగా అన్నది చూపిస్తాను. కొన్నిటికి కింది వైపు ఉంటుంది, కొన్నిటికి కింద తీసేస్తూ ఉంటారు కదా, ఎలా ఉన్నా పర్లేదండి, రెండింటిని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదిగోండి, ఒక క్యాప్ తీసుకొని కింది వైపు నుంచి ఇలా కట్ చేసేసి పైన రౌండ్గా ఉంటుంది కదా మనకి ఫ్లాట్గా, ఆ పార్ట్ వరకు సపరేట్ చేసుకోవాలి. ఇలా చుట్టూతో కట్ చేసుకొని వంపు ఏమీ లేకుండా రౌండ్గా కట్ చేసి తీసుకుందాము. ఇలా మనకి ఎన్ని కావాలనుకుంటే అన్నిటినీ ఈ విధంగా రౌండ్గా కట్ చేసి తీసుకోవాలి. నెక్స్ట్ ఈ కింద పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ని ఇది కింది వైపు ఒక్కొక్కసారి సగం ఉంటుందండి. ఇది ఏంటంటే ఫుల్గా ఉన్నదనమాట. నేను ఫుల్గా ఉన్నది తీసుకున్నాను. దాన్ని ఇలాగా మధ్యకి ఫోల్డ్ చేసేసి మొత్తం ఈ విధంగా డాట్స్ పెట్టుకుని లైన్ డ్రా చేసుకుంటే ఈక్వల్ పార్ట్స్లా వస్తుందండి. అందుకోసం ఈ విధంగా పెట్టుకున్నాను. ఇది మొత్తం డ్రా చేయటం అయిపోయిన తర్వాత మనం డ్రా చేసిన లైన్ వెంబటే కట్ చేసి తీసుకోవాలి. మొత్తం అయిపోయింది. ఇప్పుడు దీన్ని కట్ చేసి చూద్దాము. ఏమండి, ఈ విధంగా మొత్తం కట్ చేసి తీసుకోవచ్చు. ఇది ఆప్షనల్ అండి. ఒకవేళ ఇది పెట్టుకోవడం ఇష్టం లేదు, ఇది అవసరం లేదు అనుకుంటే కనుక ఇది తీసేసి ఏదైనా లేస్ కానీ అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేను ఈ పైన అటాచ్ చేసేది కూడా ఇలాగా క్యాప్స్తోని చూపించాలని చెప్పేసి ఈ విధంగా కట్ చేస్తున్నాను. మొత్తం అయిపోయింది. ఇది కట్ చేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా మూడు అవసరం పడతాయి మనకి. నేను మూడు కట్ చేసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి ఇందాక రౌండ్గా ఫ్లాట్ కట్ చేసుకున్నాం కదా బాటిల్ క్యాప్స్, దానికి పై వైపున వచ్చేసి ఇలాగా మధ్యలో సర్కిల్లా ఉంటుంది కదా, దానిపైన ఉన్న పై పార్ట్ వరకు ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకుని కలర్స్ వేసుకుంటున్నాను. పైన వచ్చేసి ఆరెంజ్ కలర్, కింద గ్రీన్ కలర్ వేసుకుంటున్నాను. మధ్యలో వచ్చేసి వైట్ కలర్ వేసుకోవాలి. మనకి ఫ్లాగ్ కలర్స్ వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మధ్యలో కలర్ కూడా ఆరిపోయిన తర్వాత బ్లూ కలర్ అప్లై చేయాలి. ఆరిపోకుండా వేస్తే కలర్ మళ్ళీ స్ప్రెడ్ అయిపోతుందండి, మిక్స్ అయిపోతుంది. అందుకని ఆరిన తర్వాత వేసుకోవాలి. ఈలోపు ఇదిగోండి, ఇది వచ్చేసి మన బిర్యానీ బాక్సెస్ మీద ఉండే క్యాప్. ఇది తీసుకొని దీన్ని ఈ విధంగా లోపల వైపు మూడు సమాన భాగాలుగా ఇలాగ రౌండ్గా డ్రా చేసుకుంటున్నాను. మధ్యలో వచ్చేసి కొంచెం చిన్న సర్కిల్లా వస్తుంది, పెద్దది, ఆ తర్వాత కొంచెం పెద్దది, ఇలాగా మూడు పార్ట్లుగా ఉండేట్టుగా డ్రా చేసుకొని మధ్యలో పార్ట్కి వచ్చేసి ఆరెంజ్ కలర్ వేసుకుంటున్నాను. తర్వాత చివరి కలర్ వచ్చేసి గ్రీన్ కలరు, మధ్యలో వైట్ వేసుకుంటాను. ఇవి వచ్చేసి ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా, వీటికి కూడా అలాగే సేమ్ ఫ్లాగ్ కలర్స్ వచ్చేటట్టుగా గ్యాప్ చేస్తూ 2 2 గ్యాప్స్ ఇస్తూ ఆరెంజ్, తర్వాత వాటి మధ్యలో వైట్ గ్రీన్ కూడా ఫిల్ చేసుకున్నాను. ఈ విధంగా ఫిల్ చేసి ఆరనివ్వాలి.
మొత్తం ఆరిపోయిన తర్వాత ఏదైనా వైర్ ముక్క తీసుకొని దాంతో ఇదిగోండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా కాల్చుకుంటే మనకి ఈజీగా హోల్స్ పెట్టుకోవడానికి వీలవుతుంది. మార్కింగ్ చేసుకుంటే సమాన భాగాలుగా మార్కింగ్స్ పెట్టుకొని తర్వాత దాన్ని ఆ ప్లేస్లో ఇలాగ హోల్స్ పెట్టుకోవాలండి. తర్వాత మనం ఇందాక రెడీ చేసుకునే ఈ ఫ్లాగ్ ఇవి ఉన్నాయి కదా క్యాప్ బాటిల్స్, వాటికి కూడా హోల్స్ పెట్టుకోవాలి. ఆరెంజ్ కలర్ మీద హోల్ పెట్టుకోవాలి. మధ్యలో వచ్చేసి ఇదిగోండి బ్లూ కలరు ఈ విధంగా వేసుకోవాలి. మొత్తం రెడీ అయిపోయింది. ఆరిపోవాలండి. ఆరిపోయిన తర్వాత ఇది వచ్చేసి మన అంచుకి ఇందాక రెడీ చేసుకున్నాం కదా, ఇవి కింది పార్ట్ తోటి బాటిల్ క్యాప్స్కి కింది వైపు ఉన్న వాటితో ఈ విధంగా ఒకదాని పక్కన ఒకటి పెట్టేస్తే ఒక బిర్యానీ బాక్స్కి ఇవి వచ్చేసి 3 పడుతున్నాయి. మనం ఇది ఇంకొంచెం పెద్ద సైజు రెడీ చేసుకోవాలి అనుకుంటే కనుక అట్ట ముక్కలు తీసుకుని రెడీ చేసుకునేటట్టయితే ఇవి ఇంకాస్త ఎక్కువ పడతాయండి. ఇంకాస్త పెద్దదిగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి నేను కాస్త చిన్నది రెడీ చేస్తున్నాను. తర్వాత ఇది సూదికి కొద్దిగా ఊలు తీసుకుంటున్నాను. ఊలు ఎక్కించేసుకొని ఫ్లాగ్ రెడీ చేసుకున్న దాన్ని ఇలాగా కింద నుంచి హోల్లో నుంచి తీసేసి కింద వైపుకి లోపల వైపుకి వచ్చేటట్టుగా 2 ముళ్ళు వేసేస్తే గట్టిగా ఉంటుంది. తర్వాత దీనిపైన 2 బీడ్స్ ఎక్కించుకోవాలి, లేదా థర్మాకోల్ బాల్స్ కానీ ఏదైనా ఇలా ఎక్కించేసుకొని ఇది లోపల వైపు నుంచి బయటికి తీయాలండి. ఇలా పై వైపుకి ఈ విధంగా తీసుకోవాలి. పైన నేను అలా వదిలేస్తున్నాను. నెక్స్ట్ అన్నీ పెట్టిన తర్వాత అప్పుడు ముడి వేసుకోవాలి. ఇలా చుట్టూతో కూడా సేమ్ అండి ఇదే ప్రాసెస్. చుట్టూ రౌండ్ కూడా ఇలా రెండు రెండు బీడ్స్ లేదా థర్మాకోల్ బాల్స్ తోటి ఇట్లా పెట్టుకుంటూ ఈక్వల్ హైట్లో ఉండేటట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ పై వైపున ఉన్నవన్నీ కూడా ముళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా దీంతోటే వేసేసుకోవచ్చు అండి. ఇంక మళ్ళీ ఎక్స్ట్రా ఏం పెట్టుకోని అవసరం లేదనమాట. ఇవి కొంచెం పొడవు తీసుకుంటాం కదా, దానివల్ల ఇది ఎక్కడే ముడి వేసేసుకోవచ్చు. ఇవన్నీ ముడి వేసుకుని ఇంకాస్త కావాలి ఎక్స్టెండ్ చేసుకోవాలి, ఇంకా ముడి తగిలించుకోవడానికి కావాలనుకుంటే దీనికి మళ్ళీ వేరే ఏదైనా అటాచ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ రెండో రో అండి. ఈ వైట్ కలర్ ఉంది కదా, ఆ వైట్ కలర్ దాన్ని కూడా ఈక్వల్ పార్ట్స్లో మార్క్ చేసుకొని దగ్గరగా మనకి కింద ఈ సర్కిల్ ఎంత ఉందో చూసుకుంటూ దాన్ని బట్టి మార్కింగ్స్ చేసుకొని ఇదిగోండి ఈ విధంగా పైన దానికన్నా కూడా కిందికి వచ్చేటట్టు చూసుకోవాలి. సేమ్ ఇందాక ఎలా అయితే అది పెట్టి కింద థర్మాకోల్ బాల్స్ పెట్టుకోనో లేదా బీడ్స్ పెట్టేసి ఇలా మొత్తం వైట్కి కూడా చుట్టూతో వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా రెండు రెండింటికి కలిపి పై వైపున ఈ విధంగా ముళ్ళు వేసేసుకుంటే రెండు ఊడిపోకుండా సమానంగా ఉంటాయండి. వీటికి మొత్తం కలిపి వేసే కన్నా ఇలా రెండు రెండు పెట్టిన తర్వాత ముళ్ళు వేసేసుకుంటే బాగుంటుంది.
ఈ విధంగా మొత్తం పైది వచ్చేసి ఒక స్టెప్ రౌండ్గా ఉంటుంది ఒక హైట్లో, తర్వాత ఇంకొక స్టెప్ అనమాట. ఆ తర్వాత ఇంకొకటి, తర్వాత చివరిగా ఒకటి, ఇట్లా 4 స్టెప్పులుగా వస్తుంది. ఇదిగోండి మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. పై వైపున కానీ కింది వైపున కానీ మొత్తం మినరల్ వాటర్ బాటిల్స్కి వచ్చే క్యాప్సేనండి. తర్వాత మధ్యలో పార్ట్ వచ్చి మాత్రం బిర్యానీ బాక్స్ అనమాట. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఈ వీడియోని. తర్వాత వచ్చేసి ఇదే ఇంకొకటి చూద్దామండి, బాటిల్ క్యాప్స్ తోటి ఇంకొక ఐడియా అనమాట. ఇదేంటంటే ఇందాకట్లాగానేనండి, మధ్యలో పార్ట్తోనే మనకు అవసరం, కిందదంతా కట్ చేసి పక్కకు తీసేస్తాం. అయితే మధ్యలో అది రౌండ్గా కట్ చేసాం కదా ఇందాక, ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇది ఇలాగ పువ్వులా కట్ చేసుకోవాలి. 6 పెటల్స్ వచ్చి పువ్వులా కట్ చేసుకుంటున్నాను. ఇది ముందు డ్రా చేసి తర్వాత కట్ చేసుకుంటున్నాను, లేదా కట్ చేసి చుట్టూ రౌండ్ కట్ చేసిన తర్వాత డ్రా చేసుకున్నా కట్ చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా పువ్వులా కట్ చేసుకోవాలి. ఇవి కూడా మనకి ఎన్ని అవసరం పడతాయి అనుకున్న దాన్ని బట్టి లెక్క చూసుకుని ఆ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి ముందుగా. తర్వాత ఇదిగోండి దీనికి వచ్చేసి కలర్ ఇక్కడ నేను ఎల్లో కలర్ వేస్తున్నాను. ఎల్లో కలర్ ఆరిపోయిన తర్వాత వీటికి అంచులకండి ఆరెంజ్ కలర్ తీసుకుని వేస్తున్నాను. మనకి ఇక్కడ కాంట్రాస్ట్ కలర్ తోటి వేసుకోవాలనుకుంటే కూడా వేసుకోవచ్చు, ఫ్లవర్స్ మన ఇష్టం, కలర్స్ ఎలా అయినా డెకరేట్ చేసుకోవచ్చు. తర్వాత ఇదిగోండి ఒక వైర్ తీసుకొని దాన్ని ఇలా కాల్చుకొని స్ట్రైట్గా పైన కింద ఇదిగోండి ఒకవైపు, దానికి కరెక్ట్గా ఆపోజిట్ సైడ్లో ఇంకొక హోల్, ఇలా 2 హోల్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా పూలు తీసుకొని దానికి ఇలా కింది వైపు నుంచి ఇలా ముడి వేసుకుంటున్నాను లోపల వైపుకి. ఇదిగోండి ఇలా 2 3 గట్టిగా ఉంటుందన్నమాట. ఇలా వేసుకుంటే తర్వాత దీనికి పూసలు ఎక్కించుకోవాలి. ఏదైనా పూస కానివ్వండి, థర్మాకోల్ బీడ్స్, కలర్స్ బీడ్స్ కానీ ఏమైనా బాల్స్, థర్మాకోల్ బాల్స్ అవి ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని మధ్యలో నేను ఇక్కడ ఇది ఇయర్ బడ్ తీసుకున్నాను, బ్లూ కలర్ తీసుకున్నాను. మన ఇష్టం ఎలా అయినా తీసుకోవచ్చు అండి, స్ట్రాస్ ఉన్నా తీసుకోవచ్చు. వాటిని ఇలా మధ్యకి కట్ చేసి హాఫ్ కట్ చేసుకున్నాను, రెండుటిగా పనికి వస్తుంది. మళ్ళీ పైన ఇంకొక బీడ్ ఎక్కించేసేసుకోవాలి. ఇలా ఎక్కించిన దాన్ని ఇంకొకటి ఉంటుంది కదా కలరు, నేను ఇక్కడ ఆరెంజ్ ఎల్లో కలర్ ఒకటి, తర్వాత ఇంకొకటి వచ్చేసి రెడ్ అండి. ఇలా ఈ 2 కలర్స్ తీసుకుంటున్నాను. ఇదిగోండి పైన ఉంచి దీనికి కూడా ఇలా ముళ్ళు వేసేసుకోవాలన్నమాట. తర్వాత నెక్స్ట్ ఇలా దీనికి ఇంకా continuation yellow red yellow red ఈ విధంగా వేసుకుంటూ వచ్చేసేయాలి. తర్వాత ఈ పై పార్ట్ ఏంటంటే మనం ఖాళీగా వదిలేకుండా డిజైన్ కూడా వేసుకోవచ్చు, అది మన చాయిస్. ఇక్కడ వచ్చేసి పాంపాం బాల్ రెడీ చేసుకుంటున్నానండి. ఒక 20 టైమ్స్ లేదా 20 to 30 times ఇలా రోల్ చేసుకొని దాన్ని ఈ విధంగా ముడి వేసేసుకొని లోపల వైపు నుంచి ఇదిగోండి ఇలా కట్ చేసేసి దీన్ని మొత్తం కూడా పై వైపున ఒకసారి మనం ప్రెస్ చేసుకుంటూ ఇలా రౌండ్గా తిప్పుకుంటూ కట్ చేసేసేయటమే. నెక్స్ట్ రౌండ్ అదంతా కట్ చేసేసుకుంటూ బాల్ రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు ఇలా రెడీ అయిన బాల్ని మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదా, దానికి వచ్చేసి కింది వైపున ఒక హోల్ ఉంటుంది కింది పువ్వుకి. ఆ హోల్లో నుంచి కింది వైపు ఈ విధంగా తగిలించుకోవాలి. ఇదిగోండి ఇలాగ దీనికి ఇక్కడ పెట్టేసుకొని ముడి వేసేసుకోవాలి. కింద వచ్చేసి ఆరెంజ్ కలర్ బాల్ ఉంటుందన్నమాట, పైన రెడ్, మధ్యలో వచ్చేసి ఎల్లో. ఇవి మనం కలర్స్ మన చాయిస్ అండి. అన్నిటికీ సింగిల్ కలర్ కాకుండా ఇలా డబుల్ కలర్స్ వేస్తే బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. మధ్యలో మన ఇష్టం ఏదైనా డిజైన్ వేసేసుకోవచ్చు. హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా పైన కూడా పూలు పెట్టేసి నేను హ్యాంగ్ చేసుకోవడానికి పెట్టాను. గుమ్మానికి తగిలిస్తే ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది సైడ్. ఇది కింది వైపు దాకా కూడా పెట్టుకోవచ్చు అనమాట, పొడవుగా కూడా రెడీ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ హాఫ్ రెడీ చేశానండి. ఇదిగోండి ఇలాగ సైడ్స్కి అటాచ్ చేసుకోవచ్చు. ఇలా కాకుండా ఒకటే పొడవుగా రెడీ చేసుకొని పైన గుమ్మానికి కూడా తగిలించుకోవచ్చు అండి. నెక్స్ట్ థర్డ్ ఇంకొకటి చూపిస్తానండి, థర్డ్ ఐడియా. ఇది ఏంటంటే మనం కింది వైపు కట్ చేసి పెట్టాం కదా, వాటిని పడేయకుండా వాటితో ఇంకొకటి చేసుకోవచ్చు అన్నాను కదా, అది ఇదేనండి. వీటిని ఏంటంటే ఇలా మధ్యకి మనకి లైన్లా ఉంటుంది కదా, దాని పక్కకి కట్ చేస్తే ఇదిగోండి రెండు ఇలా సమాన భాగాలుగా వస్తుంది. కాకపోతే ఒకటి ఏంటంటే పైన స్టిఫ్గా ఉంటుంది, కొంచెం కిందది ఏంటంటే కొంచెం లూజ్గా, అంటే అంత స్టిఫ్గా ఉండదు. ఇలా ఇదిగోండి రెండు పార్ట్స్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. మొత్తం మనం తీసుకున్న క్యాప్స్ ఒకసారి కొలత చూసుకొని, అంటే కలర్స్ వేసుకోవడానికి చూసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇదిగోండి ఇలాగ 3 కలర్స్ తీసుకున్నాను, అందుకే 3 పార్ట్స్ కట్ చేసి పెట్టుకున్నాను, వాటిని డివైడ్ చేసి పెట్టుకున్నాను. ఇలా 12 రింగ్స్కి వచ్చేసి బ్లూ కలర్, 12కి రెడ్, 12 రింగ్స్కి ఎల్లో, ఇట్లా 3 కలర్స్ తీసుకుని 3 కలర్స్ ఇలా అప్లై చేసేసాను. వీటిని ఆరనివ్వాలండి. ఇవి ఆరిపోయిన తర్వాత ఒక దాంట్లోకి ఒకటి ఇలాగా రింగులు తగిలించినట్టుగా ఇట్లా రింగ్స్ని ఈ విధంగా ఒకదానికొకటి అటాచ్ చేసుకుంటూ రావాలి. నేను ఫస్ట్ ఈ విధంగా ఒకదాన్ని ఇలా క్లోజ్ చేసేసాను. ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఎల్లో కలర్ ఇప్పుడు దీంట్లో నుంచి ఇలా ఇన్సర్ట్ చేసి దీనికి కూడా ఇలాగా గ్లూ పెట్టి అంటించేసుకోవాలి. తర్వాత రెడ్ కలర్, ఇలా సేమ్ ప్రాసెస్ మళ్ళీ బ్లూ, ఎల్లో, రెడ్ ఇలాగే అటాచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ వచ్చేసి రెడ్ వేస్తున్నాను, తర్వాత మళ్ళీ బ్లూ కలర్. ఇలా మనం ఎంత పొడవు కావాలనుకుంటే అంత పొడవు రెడీ చేసుకోవచ్చండి. ఎన్ని హ్యాంగింగ్స్, ఎన్ని దండలు కావాలనుకుంటే అన్ని దండలు రెడీ చేసుకోవడమే. ఇక్కడ నేను ఒక 2 రెడీ చేసుకుంటున్నాను. ఇలాగా ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి ఇలా అతికించేసుకోవాలి రౌండ్గా. ఇది మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉంది.
ఇలాంటివి నేను రెండు రెడీ చేసుకున్నాను. ఈ రెండింటిని కలిపి పెద్దదిగా కూడా చేసుకోవచ్చు అండి, మనం తగిలించుకునే దాన్ని బట్టి. ఇప్పుడు వీటి చివరికి ఏంటంటే హ్యాంగ్ చేసుకోవటానికి వీలుగా ఇలా దారమో లేదంటే ఊలు ఇలా కట్టుకోవాలండి. వీటిని రౌండ్గా ఉంచేసి తగిలించడానికి, లేదా ఇలా పెట్టేసి విడిగా ముడి వేసుకోవడానికి, ఎట్లయినా మన చాయిస్. ఇదిగోండి సింగిల్ ఒక్కదాన్ని ఈ విధంగా తగిలిస్తున్నాను ఫస్ట్. ఇది వచ్చేసి 18 రింగ్స్ ఉన్నదండి. మధ్యలో ఇదిగోండి ఇలా కూడా ఇలా తగిలించుకుంటే ఇంకా బాగుంటుంది. అటు ఒక 18 ఇటు ఒక 18 రింగ్స్ అనమాట. ఇలా విడివిడిగా అటువైపు ఇటువైపు తగిలించుకోవచ్చు, లేదు మొత్తంగా కలిపేసి రెండింటిని అటాచ్ చేసి ఇదిగోండి ఈ విధంగా కూడా తగిలించుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.